ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, ప్రయాణాలంటే ఎవరు లేట్ చేస్తారు? ఒప్పుకోవాలి మనం. ఎవరండి? మనమే. భర్త బయట కూర్చొని అయిందా అయిందా, పదా పదా, ట్రైన్ వెళ్ళిపోద్ది, బస్సు వెళ్ళిపోద్ది, ఫ్లైట్ అయితే ఫ్లైట్ వెళ్ళిపోద్ది, కార్యక్రమం అయిపోద్ది అన్నా కూడా మనం ఏం చేస్తుంటామండి? సర్దుతూనే ఉంటాం. ఆ సర్దుడు కార్యక్రమము ఎంతకీ అవ్వదు. ఇక పిల్లలతో ప్రయాణం అంటే ఇంక చెప్పక్కర్లేదు కదా, అన్నీ ఆలోచించుకొని అన్నీ పెట్టుకోవాలి. లోతు తడవు చేశానంటే I don't think it was delay on Lot's side. లోతు చేసిన తడవని నేను అనుకోవట్లేదు, కానీ ఆ కుటుంబంలో ఉన్నారు కదా ముగ్గురు, తల్లి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కానీ చరిత్ర గ్రంథాలు మనం చూసినట్లయితే లోతుకు కుమారులు కూడా ఉన్నారంట, కానీ వాళ్ళ పాపంలో మునిగిపోయారు అంతే, తండ్రితో లేరు. ఆ ఉగ్రత నుండి తప్పించబడే అవకాశం కూడా వారు పొందుకోలేకపోయారు, ఎందుకంటే వారు ఎప్పుడో లోకంలో కలిసిపోయారు. ఇద్దరు కూతుర్లు మాత్రం ఉన్నారు ఇంట్లో. వాళ్ళకి దేవుడు కనికరించి వారికి ఒక అవకాశము ఇచ్చాడు. ఇప్పుడు తడవు చేస్తూ ఉండగా ఇంకా దేవదూతల టైం అయిపోతుందని నలుగురిని చేతులు పట్టుకొని బయటకు లాక్కొని వచ్చి బయట నిలబెట్టారు. అయితే దేవుడు ఒక ఖచ్చితమైన షరతు వారికి ఇచ్చారు. ఏమనంటే, మీరు వెనకకి తిరిగి మాత్రము చూడొద్దు, don't look back. ఇది కష్టమా ఈజీయా చెప్పాలి. వెనక్కి తిరగద్దు అంటే కష్టమా ఈజీయా? కొంతమంది కష్టం అంటున్నారు. ఎందుకు కష్టం? తల క్రిందులుగా నిలబడండి అంటే కష్టం, అవునా? వెనక్కి తిరగద్దంటే ఏం కష్టం అండి? ఎవరికి కష్టం తెలుసా? రూల్స్ బ్రేక్ చేయాలనే స్వభావం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కష్టం. భర్త గట్టిగా మాట్లాడొద్దంటే ఇంకా గట్టిగా మాట్లాడతాను, పరువు పోద్ది, ఏం పర్లేదు, రోడ్డు మీదకి వెళ్ళి దెబ్బలాడతాం. లేరండి అట్లాంటి వాళ్ళు. పద మందిరానికి, ఆరాధన సమయం అవుతాం, నువ్వు వెళ్తే వెళ్ళు, నేను మాత్రం లేటుగానే వస్తా ఆఖరి ప్రార్థనకి. ఆజ్ఞలను ధిక్కరించే ఎదురాడే స్వభావం కలిగిన వారికి ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా కష్టమైపోతూ ఉంటాయి. దేవుడు అన్నాడు వెనకకు తిరిగి చూడద్దు. I think it's a very simple command. చాలా చిన్న కష్టమైంది ఏం కాదండి, చాలా సులువైనదే. ఆలస్యం చేశారు, బలవంతంగా బయటకి కొనిపోబడ్డారు. దేవుడు వెనక్కి తిరిగి చూడొద్దు అనగానే ఉండలేకపోయిందండి. ఏం చేయలేకపోయింది? కొద్దిసేపు ఉండుంటే బాగుండు. ఎందుకంటే వీళ్ళు సోయర్కి వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తే అక్కడి నుంచి బూడిద పైకి వస్తుందంట. అప్పుడు దాకా కూడా ఆగలేకపోయింది, చూసేయాలంతే. ఏంటంట అర్జెంటుగా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదా? వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో ఇప్పుడు అర్జెంటుగా వినేయాలి. ఇప్పుడు వాళ్ళ కిటికీ దగ్గర కన్నా వెళ్ళి వాళ్ళ కోడల కన్నా ఫోన్ చేసి ఎవరో ఏదో ఒక విధంగా ఈవిడకి ఏంటంటే ఉబలాట అనమాట, కడుపు ఉబ్బరం.
ఇంకా అవ్వదు, తెలుసుకోవాలి తెలుసుకోవాలి. Whatever is not concern to నీకు వద్దు అన్నది దేవుడు దాని జోలికి నువ్వు ఎందుకు వెళ్తావమ్మా? నీకు అది హానికరం అన్నప్పుడు ఎందుకు? Why do you want go there? అది చూడొద్దు అంటే ఎందుకు చూస్తున్నావు? పలానా సీరియల్ చూడొద్దు, పలానా సీరియలే కాదు, ఏ సీరియల్ అవసరంలా మనకి జీవితాన్ని కట్టుకోవడానికి. నాకు పేర్లు కూడా తెలీదండి, ఈ మధ్య ఏ ప్రసంగాల్లో కూడా నేను ఆ పేర్లు కూడా వినలేదు ఎవరి దగ్గర కూడా. I don't even know. ఆ సీరియల్ ఏమవుతుందో అండి, చూడాలి చూడాలి చూడాలి, ఆ రోజు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ టైం అవ్వగానే అన్ని పనులు పక్కన పెట్టి వెళ్ళిపోయి కూర్చుంటారు. వినేయాలి, చూసేయాలి. లోతు భార్యలో ఒక రకమైన ఉబలాటం, చూడాలి ఏం జరుగుతుందా అని వెనకకు తిరిగి చూసి, ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనం, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభము. కొద్దిసేపు ఆగలేకపోయిందండి. తొందరపాటు నిర్ణయం, క్షణికావేశం. ఆవేశం కాదంటారా? ఆవేశం లేని స్త్రీలు ఎవరైనా ఉన్నారా? ఆలోచన లేని స్త్రీలు ఉంటారు, ఆవేశం ఉన్న స్త్రీలు కూడా వస్తుంది ఆవేశం కదా. Sometimes you want to do something, ఒక ఫోర్స్తో ఏదన్నా చేయాలనిపిస్తుంది, కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది. ఏంటది? ఆవేశం. ఏదో పలకాలని, ఏదో చేయాలని, ఏదో చూడాలని. అప్పుడు నువ్వు ఆత్మ స్వాధీనానికి అప్పగించుకుంటే, పరిశుద్ధాత్మ యొక్క స్వాధీనానికి అప్పగించుకుంటే ఆ ఆవేశం అంతా దేవుడు కూల్ డౌన్ చేసేస్తాడండి, అంతే, ఆగిపోతావు. వెనకకి చూడాలని చాలా అనిపిస్తూ ఉంది. She could not stop herself. తనను తను ఆపుకోలేకపోయింది, నియంత్రించుకోలేకపోయింది. ప్రాబబ్లీ చాలా కారణాలు ఉండొచ్చు దానికి. మా ఇల్లు ఏమైపోతుందో, నా బీరువా ఏమైపోతుందో, నా బట్టలు ఏమైపోతున్నాయో, నా బంగారం ఏమైపోతుందో ఏమో, విడిచిపెట్టి వచ్చిన దాని మీద ఉన్న మమకారం అయి ఉండొచ్చు. అక్కడున్న స్నేహితులు, అక్కడ తను విడిచి వచ్చిన పరిస్థితులు, అవన్నీ ఏమైపోతున్నాయి అనే ఆసక్తి అయి ఉండొచ్చు. But she turn back. వస్తువులను ప్రేమించి వెనక్కి తిరిగిందండి. ప్రభువును ప్రేమించుంటే వెనక్కి తిరిగి ఉండేదా చెప్పండి? దేవుని ప్రేమించుంటే వెనక్కి తిరిగి ఉండేదా? దేవుడు తిరగద్దన్నాడు, అక్కడిది ఏమైపోతే అది అయిపోని, నాకు అవసరంలా, నేను ముందుకెళ్తాను అని ముందుకు వెళ్ళేది. దేవుని కంటే, దేవుని మాట కంటే ఎక్కువ వస్తువులు ప్రేమించింది. వెనక్కి ఉండిపోయినాయి చాలా వస్తువులు, ఫ్రిడ్జ్, బీరువా, ఫర్నిచరు, సామాన్లు, బంగారము. She love materials more than the maker. సృష్టికర్త కన్నా ఎక్కువగా వస్తువులను ప్రేమించింది, వస్తువుగా మారిపోయింది.
డైనింగ్ టేబుల్ మీద ఉప్పు కనబడగానే మనకి ఎవరు గుర్తు రావాలండి? అమ్మో, ఎందుకో తెలుసా? యేసయ్య అన్నాడు లూకాసు వార్తలు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, లోతు భార్యను జ్ఞాపకము, రిమెంబర్ లాట్స్ వైఫ్. లోతు యొక్క లూకాసు వార్త 17వ అధ్యాయం 32వ వచనం చూడండి. లూకాసు వార్త 17వ అధ్యాయం 32వ వచనం, లోతు భార్యను జ్ఞాపకము చేసుకొని, గుర్తుపెట్టుకోండి, ఆమెను మర్చిపోద్దు. ఆమెను మర్చిపోకూడదు అన్నంత గొప్ప స్త్రీ అంటే కాదండి, గుణపాఠం మనందరికీ. కూరలో ఉప్పేసినప్పుడల్లా గుర్తు చేసుకోండి, ఎవరిని? లోతు భార్య. ప్రభా, నేనైతే లోతు భార్యలాగా అవ్వద్దయ్యా. వస్తువులను నీకంటే ఎక్కువ నేను ప్రేమించద్దు, దేన్ని నీకంటే ఎక్కువ ప్రేమించద్దు. నువ్వు ముందుకెళ్ళమంటే ముందుకెళ్తా, నువ్వు వెనక్కి తిరగద్దంటే ఎన్నడు వెనకకు. విశ్వాసంలో వెనుతిరిగింది, తన పరుగులో వెనుతిరిగింది, ఆగిపోయింది అంతే. ఇప్పటికీ మనం ఇజ్రాయెల్ దేశం వెళ్తే లోతు భార్యను మనం చూడగలం. She stands as a pillar of salt, reminding all of us. దేవుని మాటను వ్యతిరేకిస్తే పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉంటాయో దానికి సాదృశ్యంగా నేటికి ఇజ్రాయెల్ దేశంలో లోతు భార్య ఉప్పు స్తంభంగా నిలబడి మనతో మాట్లాడుతూనే ఉంటుంది. అందుకే యేసయ్య అన్నాడు, లోతు భార్యను జ్ఞాపకము.